నమస్కారం శ్రీ acharya anantha krishna swamy గారు.
నమస్కారం అండి.
నూట ఎనభై ఐదో money mantra video sir. Last వీడియోలో మాత్రం విశ్వానికి సంబంధించి, అంటే ఒక మనిషి అఫర్మేషన్ చేస్తే విశ్వం ఎట్లా తీసుకుంటుంది, ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుంది, ఎలా కనెక్ట్ అవుతుంది అనేది చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. నూట ఎనభై ఐదో money mantra వీడియోకి వచ్చాము. దగ్గర దగ్గర చూస్తే ఇంకా రెండు వందలకి దగ్గరలో ఉన్నట్టే అనిపిస్తుంది నాకు కూడా. ఇందులో పర్టికులర్గా ఏం చెప్తున్నారు?
ఇక్కడ మనం విశ్వాన్ని అడగాలన్నమాట, మధ్యలో ఎవరిని పెట్టొద్దు మనం, ఇది బాగా గుర్తుంచుకోండి. మధ్యలో ఎవరైనా పెట్టామంటే మళ్ళీ డిస్టర్బెన్స్ అయిపోతుంది. అంటే వయాలు వద్దు మనకి. డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళాలనుకున్నాం, హైదరాబాద్ బస్ ఎక్కండి, మళ్ళీ ఎక్కడ మధ్యలో దిగేసి అటు నుంచి అటు నుంచి వయాలు వద్దు, డైరెక్ట్ కనెక్షన్ పెట్టుకోండి విషయంతో.
అంతే.
ఒకసారి అక్బర్ చక్రవర్తి దగ్గరికి ఎర్లీ అవర్స్లో ఒక ఫకీర్ వచ్చాడు. ఎర్లీ అవర్స్లో, ఎందుకంటే డే టైంలో అయినా బిజీ ఉంటాడు, పట్టించుకోడు కాబట్టి ఎర్లీ అవర్స్లో ఒక ఫకీర్ వచ్చాడు. ఐదు గంటల ప్రాంతంలో అలా వచ్చగా రాగానే ఆ కోట దగ్గరలోకి వచ్చాడు. ఏదన్నా అడుగుదాం, అంత పెద్ద రాజు కదా ఏమైనా ఇస్తాడని చెప్పేసి ఆశతో వచ్చాడు ఆయన. రాగానే కరెక్ట్ ఆ ఐదు గంటల సమయంలో ఆ కోట పైన ఆ అక్బర్ గారు నిల్చొని ఇలా చేతులు పైకి చాచి ఆయన అల్లాహ్ అక్బర్ అంటున్నాడు. ఈ పకీరు చూశాడు, ఒరి ఈయనకేదో అడుగుదామని నేను వస్తే ఈయన పైకి చేతులు చాచి అక్కడ విశ్వాన్ని అడుగుతున్నాడే, ఇంకా నేను ఈయననేం అడగాలి, డైరెక్ట్ నేనే విశ్వాన్ని అడుగుతానని చెప్పి వెళ్ళిపోయినాడు.
<laughs>
ఎంత ఈజీగా అర్థమైపోయింది ఆయనకి.
అవును,
అంటే అంత గొప్ప చక్రవర్తి అయినా ఎవరిని అడుగుతున్నాడు? విశ్వాన్ని అడుగుతున్నాడు. అలాగే దేవుళ్ళ విషయానికి వస్తే మనం కొన్ని ఫోటోలు చూస్తుంటాం మనం. అప్పుడు శివుడు ధ్యానం చేస్తున్నాడు. ఈ సృష్టి స్థితి లేకారకుడైనటువంటి ఆ శివుడు ఎవరి కోసం ధ్యానం చేస్తున్నాడు? మీకు ఆలోచన వచ్చింది అప్పుడు? ఆ విశ్వశక్తి కోసం ధ్యానం చేస్తున్నాడు.
ఓకే,
అర్థమైందా? అలా ఎన్నో దేవుళ్ళ ఫోటోలు ధ్యానం చేసినట్టు కూడా ఇప్పుడు బుద్ధుడు కానీ ఇంకెవరైనా కావచ్చు, మెడిటేషన్ స్థితిలో ఉంటారు. అట్లాంటి ఫోటోలు మనం చూస్తుంటాం. వాళ్ళే అన్ని సర్వస్వమైన తర్వాత మరి వాళ్ళు దేనికోసం ఇంకా వాళ్ళు చేస్తున్నారు అంటే వీళ్ళే the beyond this, అంటే వీటన్నిటికీ మించి ఇంకొక శక్తి ఏదో ఉందనే కదా, దాన్నే మనం విశ్వం అని చెప్తున్నాం.
అవును.
కాబట్టి మీరు భయాలు పెట్టుకోకండి ఎక్కడ కూడా. వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా లేకపోతే మీరు పూజల ద్వారా లేకపోతే ఇంకేదైనా ద్వారా అవన్నీ వద్దు మనకి. మీకేం కావాలో డైరెక్ట్ యూనివర్సిటీ అడగండి. ఎలా అడగాలి? మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం ఆ క్లాస్లో, మనం మనీ మెడిటేషన్ అని చెప్తాం. మనీ మెడిటేషన్ ద్వారా మనం ఎలా కనెక్ట్ కావాలని చెప్తాం క్లాస్లో విషయంతో. ఒక్కసారి కనుక మీరు విషయంతో కనెక్ట్ అయితే మీరు అడగాల్సిన పని కూడా లేదండి. గమ్మత్ ఏం జరుగుతుందంటే అడగాల్సిన పని కూడా లేదు. అప్పుడు మనం ఆ పురాణాల్లో లేకపోతే సినిమాలు, పాత సినిమాలు అవి చూస్తుంటాం మనం చాలు పురాణాలకు సంబంధించి. వాళ్ళు ఏది అడిగితే అది వచ్చేస్తుంది. అలా గాలిలోంచి వచ్చేస్తుంది, లేకపోతే ఇంకో రకంగా వచ్చేస్తుంది. ఇప్పుడు గాలిలోంచి ఏమి రావు, మనకు అవసరాలు ఒక వ్యక్తుల ద్వారానో ఏదో రకంగా మనకు వస్తాయి. ఇది బాగా గుర్తుంచుకోండి. అంటే విశ్వం మీకు అంటే ఈ సమయంలో మనకి ఏ విధంగా ఇస్తుందో, ఒక వ్యక్తుల ద్వారా కావచ్చు, ఇంకేదైనా ద్వారా ఇస్తుంది. అప్పట్లో మనకు అది దాన్ని ఎలా చూపించాలో తెలియక గాలిలోంచి వచ్చినట్టు చూపించారు, అంతకంటే కొత్తగా ఏం లేదు అక్కడ.
ఇలా వచ్చింది. ఒక కారు కొనుక్కోవాలనుకున్నారు, అనుకోకుండా కంపెనీ నుంచి మీకు కారు ఆఫర్ వచ్చింది, తీసేసుకున్నారు. దాన్ని డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, కంపెనీ కట్టుకుంటుంది, కొద్దిగా మీరు పే చేయాలి తర్వాత. కానీ మీరు ఊహించారు దాన్ని, పదే పదే ఊహించారు, వచ్చేసింది. ఇప్పుడు దాన్ని ఏమని చూపిస్తాం మనం? సినిమాల్లో అయితే మనకి గాలిలోంచి వచ్చినట్టు, ఏదో సృష్టించబడ్డట్టు, అలా ఉద్భుత మీకు అది ప్రకటితమైనట్టు చూపిస్తారు. అంతకంటే కేవలం అప్పుడు జరిగింది అదే, ఇప్పుడు జరుగుతుంది అదే, ఎప్పటికి జరిగేది అదే, అదే సత్యం. కాబట్టి మీరు డైరెక్ట్ విశ్వాన్ని అడగండి. విశ్వాన్ని అడగడం వల్ల ఏమవుతుందంటే మీరు కోరుకున్న దానికంటే ఒక వంద రెట్లు వెయ్యి రెట్లు కూడా మీకు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. మీరు వ్యక్తులను అడిగితే ఏమడుగుతారు? ఇప్పుడు సపోజ్ ఒక దేవుని ప్రార్థించాం, లేకపోతే ఒక గురువుని పెళ్ళాం మనం, ఎవరన్నా మనం ఒక రిక్వెస్ట్గా ఏమన్నా అడిగాం, ఎంత అని అడుగుతాం? అప్పుడు మీకున్న సమస్య మాత్రమే చెప్పగలుగుతాం. ఇప్పుడు నాకేం కావాలి, ఏదో గొడవ అయింది, లేకపోతే అది క్లియర్ కావాలి, దీనికి ఏం చేయాలని అడుగుతాం. లేదంటే ఇంత డబ్బు కావాలి, అప్పులు అయిపోయినా ఏం చేయాలని అడుగుతాం. లేదంటే నాకు ప్రమోషన్ కావాలి. ఇవి లిమిటెడ్ అనమాట. ఇవన్నీ ఎంత లిమిటెడ్. ఇవి అంతకంటే ఎక్కువ ఏం అడగలేము మనం ఆ వ్యక్తి దగ్గర కానీ, ఒక మొక్కుబడి దగ్గర కానీ, ఒక దేవాలయంలో కానీ, ఎక్కడైనా కానీ. లైఫ్ మొత్తం ఎలా ఉండాలని మీరు కేవలం విశ్వం దగ్గరనే అడగవచ్చు. ఎందుకంటే ఆ లైఫ్ మొత్తాన్ని కనుక మీరు డిజైన్ చేసుకుని ఒక్కసారి విశ్వానికి చెప్తే ఇంకా మీరు ఏం అడిగే అవసరం లేదు. ఆటోమేటిక్గా మీ లైఫ్ ఎలా డిజైన్ చేస్తారో అలా తీసుకుంటూ వెళ్ళిపోతుంది, తీసుకుంటూ వెళ్ళిపోతుంది అంతే. ఇంకా మీరు మళ్ళీ మళ్ళీ నాకు ఇది కావాలి, అది కావాలి, ఇలా అయింది, అదేం లేదు. దాంట్లో మీరు సమస్య కనుక క్రియేట్ చేసుకొని పెట్టుకుంటే సమస్య క్రియేట్ చేస్తుంది విషయం. మీరు సాఫీగా జీవితం సాగాలి, అన్ని రకాలుగా ఉన్నతంగా నేను ఉండాలని ఎప్పుడైతే అనుకుంటారో అలాగే మీకు క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు సమస్యలను మీరే క్రియేట్ చేసుకుంటున్నారు, ఉన్నతమైన జీవితాన్ని మీరే క్రియేట్ చేసుకుంటున్నారు. ఈ రెండు కూడా మీ చేతిలోనే ఉన్నాయి. కాబట్టి విశ్వాన్ని అడిగేటప్పుడు జాగ్రత్తగా అడగండి. అర్థమైంది కదా? ఎంత గొప్ప రాజైనా సరే, దేవుడైనా సరే, ఎవరైనా సరే ఆ విశ్వాన్ని నుంచి ఆ యొక్క శక్తిని తీసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు వాళ్ళని వీళ్ళని అడిగే అవసరం లేదు, ఎవరి దగ్గర చేయి చాచే అవసరం లేదు, ఎవరు కాళ్ళు మొక్కే అవసరం లేదు. డైరెక్ట్ మీరే డైరెక్ట్ విశ్వంతో కనెక్ట్ అయిపోండి, కోరుకునే అని పొందండి, ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి. ఇది దృష్టిలో పెట్టకండి. ఎందుకంటే ముందు మీలోంచి అడిగే మనస్తత్వం అనేది బయటికి రావాలి, ఇతరుల ముందు చేయి చేసే అవసరం అనేది ముందు బయటికి రావాలి, ఇతరులు లొంగి ఉండడం అనేది ముందు అది బయటికి రావాలి, ఆర్థిక ఇబ్బందులు అనేటిది బయటికి రావాలి, అనారోగ్య సమస్యలు అనేటివి బయటికి రావాలి. వాటన్నిటి నుంచి బయటికి రావాలన్నప్పుడు అన్నీ మీకు సక్రమంగా ఉండడానికి విశ్వాన్ని మాత్రమే అడగాలి. అది కేవలం విశ్వంతోనే సాధ్యమవుతుంది, ఇంకెవరితో సాధ్యం కాదు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఓకే, ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎవరినేం అడగకండి. విశ్వంతో మరి మనం ఎలా అడగాలి అనుకున్నప్పుడు మీ యొక్క ఇన్నర్ మైండ్ని మీరు ముందు యాక్టివేట్ చేయాలి. ఇన్నర్ మైండ్ యాక్టివేట్ కావాలంటే మీరు మౌనాన్ని వహించాలి.
ఎన్నోసార్లు చెప్పుకున్నాము. మౌనం వహించినప్పుడు మీ లోపల నుంచి ప్రశ్నలు ఉద్భవిస్తాయి. ఆ ప్రశ్నల్ని మళ్ళీ మళ్ళీ ఆలోచించినప్పుడు ఎలా అనుకున్నప్పుడు సమాధానాలు అవే వస్తాయి. ఎందుకంటే మీ ఇన్నర్ మైండ్ మాత్రమే మీ విశ్వం ద్వారా కనెక్ట్ అయిపోయి మీకు అన్ని సలహాలు ఇవ్వడం జరుగుతుంది. విశ్వం అంటే అక్కడ ఏదో మనిషి ఉంటాడు, ఏదో రూపం ఉంటుంది, అక్కడ నుంచి వస్తువులు పడేస్తాడు, అట్లాంటిది ఏం లేదండి. జస్ట్ మీరు ఏదైతే ఊహిస్తారో ఆ ఊహల్ని ఆ యొక్క విశ్వంలో పంపించబడి వాటి నుంచి మళ్ళీ మీకు మీ ఇన్నర్ మైండ్గానే మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ఇన్నర్ మైండే మీ యొక్క విశ్వం, మీ ఇన్నర్ మైండే మీకు మంచి దారి చూపించే మిత్రుడు. మీకేం కావాలన్నా సరే మౌనాన్ని వహించి అంతర్లీనంగా ప్రశ్నల పరంపరను కొనసాగినప్పుడు వాటికి అవే సమాధానాలుగా మీ ముందు నిలుస్తాయి. ఇదాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తించండి. ఇక నుంచి మీ జీవితంలో ఎవరి దగ్గర చేయి చాపే అవసరం లేదు, ఎవరిని అడిగే అవసరం లేదు, ఎవరి కాళ్ళు పట్టుకునే అవసరం లేదు. మీకు మీరు స్వతంత్రులుగా ఆ విశ్వంతో కనెక్ట్ అయ్యి హాయిగా జీవించండి.
<laughs> ఓకే, కోరుకునేటప్పుడు ఎక్కువగా అంటే మీరు అంటూ ఉంటారు అనంతం, లిమిట్ లేకుండా కోరుకోండి, జీవితం కూడా అదే విధంగా ఉంటుంది అని.
అవునండి.
అంటే వీటిని ఏ విధంగా అఫర్మేషన్ చేసుకోవాలి సార్ అసలు?
ఇప్పుడు మీకు ఒక మనిషి జీవితానికి ఎంత ఎంత సరిపోతుంది? నేను చెప్పాను ఎంత సరిపోతుంది. అప్పుడు ఒక వంద కోట్లు అనుకున్నాము, మరి వెయ్యి కోట్లు ఎందుకు సంపాదిస్తున్నాడు వాడు? అంటే మీరు ఎంత సమృద్ధిగా ఎంత ఉన్నతంగా మీరు ఇప్పుడు జమ చేసుకుంటారో మీ యొక్క ఊహల ద్వారా అది మీ నెక్స్ట్ బర్త్కి కూడా పనికిస్తుంది. అప్పటికి మళ్ళీ జమ చేయబడుతుంది. కాబట్టి ఎంత వీలైతే అంత ఎక్కువ జమ చేసుకోండి అని చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఇప్పుడు అడగడంలో మీకు అక్కడ పిసినారితనం ఏంటండి? మీరు అక్కడ వస్తుందా లేదా తర్వాత సంగతి, అడగడంలో పిసినారితనం ఏంటి? పెద్ద కోటీశ్వరుడు ఉన్నాడండి, వాడి దగ్గరికి వెళ్ళి చందా అడగాలి. ఓ పది రూపాయలు నాయన ఇవి రా నాయన అని అడుగుతామని వంద రూపాయలు ఎంత అసహ్యంగా ఉంటుంది.
అవును.
కాబట్టి విషయం అనేది అఖండ సంపదతో కూడి ఉంది. దాని దగ్గర పోయి మళ్ళీ నాకు వంద రూపాయలు కావాలి వెయ్యి రూపాయలు అని అడగమైంది. ఎంత చిన్న మీరు అడిగేది అది. సముద్రం చాలా పెద్దగా ఉందండి. మీరు బకెట్ తీసుకెళ్తారా, చిన్న లోటా తీసుకెళ్తారా, గ్లాస్ తీసుకెళ్తారా? మీరు ఏది తీసుకెళ్తే అంతే వస్తుంది. సముద్రమే మీద అనుకున్నారనుకోండి, ఇంకా మీరేం అడగాల్సిన అవసరం లేదు, ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఎప్పుడంటే అప్పుడు మీరు ఎలా వచ్చి తీసుకోవచ్చు, ఎంత అవసరం ఉంటుంది తీసుకోవచ్చు. సిద్ధంగా ఉంది అక్కడ, తీసుకోవడం మీ చేతిలో ఉంది అంతే. మీరు ఎలా తీసుకుంటారో మీ ఇష్టం.
<laughs>
అనంతమైన విషయంలో అనంతమైన సంపద రెడీ ఉంది, సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఆలోచించే అవసరం లేదు. అది బాగా గుర్తుంచుకోండి. కాబట్టి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీరు అడిగే విషయంలో మీరు పిసినారితనం చేయొద్దు. అడిగే విషయంలో పిసినారితనం చేయొద్దు. చెప్తున్నాను కదా, కోట్ల రూపాయలు ఇవ్వడానికి, గొప్ప సంపద ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దాని దగ్గర వెళ్ళి మళ్ళీ నాకు ఇంతే కావాలి, నాకు ఇదైతే ఈ సమస్య తీరిపోతుంది. ఇప్పుడున్న సమస్యల గురించి మాత్రం మీరు ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు దాదాపు ఒక ఒక ఐదు లక్షలు కావాలి, అయితే నా అప్పులన్నీ తీరిపోతే నేను హ్యాపీగా ఉండొచ్చు. ఐదు లక్షలు వచ్చేసినాయి, హ్యాపీగా ఎలా ఉంటారు? మళ్ళీ ఇంకేదో మీరు సంపాదించాలనుకుంటారు, దానికి మళ్ళీ డబ్బు కావాలి, మళ్ళీ బిజినెస్ చేయాలి, అప్పుడు మీకు మళ్ళీ డబ్బు కావాలి, మళ్ళీ డబ్బు మళ్ళీ అప్పు చేస్తారు, మళ్ళీ అప్పు చేసి మళ్ళీ అది తినడానికి అంతే అడుగుతారా మీరు?
అప్పుడు ఎలా ఉంది ఇది? ఎప్పుడప్పుడు ఎప్పుడు సమస్యను బట్టి అప్పుడే అడుగుతున్నారు మీరు. అలా కాకుండా మీకు ఆ సమస్య లేకుండానే మీరు ఓపెన్గా నేను చాలా బాగున్నాను, నాకు ఎలాంటి లోటుపాట్లు లేవు, లేదా నేను సమృద్ధి కలిగి ఉన్నాను, నేను సమృద్ధిగా సంపదతో కూడి ఉన్నాను అనుకోండి, మీకు ఇంకెవరికి అడిగే అవసరం లేదు. ఆటోమేటిక్గా మీకు ఎంత కావాలో అంత వస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా అడగడంలో పిసినారితనం చేయకండి. మీరు ఎప్పుడు ఎలా ఫీల్ కావాలి, మీ దగ్గర రూపాయి లేకపోయినా సరే నా దగ్గర సమృద్ధి ఉందని చెప్పండి. చాలా నిండుగా ఉన్నాను, చాలా నిండుగా ఉన్నాను కాబట్టి నేను సమృద్ధిగా ఉన్నాను అని చెప్పినప్పుడే మీకు సమృద్ధిగా రావడం మొదలవుతుంది. అప్పటిదాకా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు లోటును చూసినంత మటుకు లోటు మాత్రమే ఉంటుంది మీ జీవితంలో. కాబట్టి ఎక్కడ కూడా ఎవరిని అడగకండి, ఎవరికి చేచాపకండి, ఎవరికి మీ గురించి చెప్పకండి. మీ గురించి ఎక్కడ కూడా ఏం చెప్పొద్దండి. అవసరం ఏముందండి? తీర్చేది విశ్వం అయితే మీరు వేరే వాళ్ళకి ఎందుకు చెప్తారు మీ సమస్యలన్నీ? ఆ విశ్వానికి చెప్పుకోండి, సమస్య పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది, ఏదైనా అవుతుంది. ఇది బాగా గుర్తుంచుకోండి. ఒక వస్తువు ఉందండి, మనకు కనిపించట్లేదు, మనకు కనిపించట్లేదు. ఇప్పుడు మీకు వేరే ఆలోచనల కంటే ఎక్కువ ఆ వస్తువు కావాలి ఇప్పుడు అర్జెంట్. ఇప్పుడు బైక్ ఉంది, బైక్ కీ కనిపించట్లేదు, బైక్ కీ కనిపించట్లేదు. మీకు ఏం కావాలి ఇప్పుడు అర్జెంట్ బయటికి వెళ్ళాలి, బైక్ కీ కావాలి.
అవును.
దాని గురించి ఆలోచనలు మీకు పదే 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 చేస్తారు. మధ్యలో మీ ఆవిడ టీ తెచ్చి ఇచ్చిన తర్వాత చూద్దాంలే అంటారు, అది పిల్లలు మాట్లాడినా కొద్దిగా ఆగండి అంటారు. మీ ఆలోచన దేని మీద ఉంది? కేవలం కీ ఎప్పుడు దొరికితే అప్పుడు నేను వెళ్ళిపోవాలి, ఆ కీ మీద ఉంది. పదే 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 ఆలోచన చేయడం వల్ల అనుకోకుండా మీ సబ్ కాన్షియస్ మైండ్ పలానా దగ్గర ఉందని మీకు దొరికిస్తుంది. అయిపోయింది, కీ దొరికింది, సమస్య పరిష్కారం అయిపోయింది, అంతే. మీ కీ కోసం మాత్రం వెతకండి, ఆ మధ్యలో ఎన్నో వస్తాయి, దాని గురించి ఆలోచించకండి. ఆ కీ ఏది? డబ్బు, సంపద, సింపుల్.
ఓకే, thank you అండి. Thank you so much Shri Acharya Anantha Krishna Swamy గారు.
Thank you అండి.